హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి దోసకాయ పప్పు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో అందుకనే మనము ఈరోజు దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను అండి. సో దీన్ని బాగా వాష్ చేసి పైన తోలంతా పీల్ చేసేసాను. తర్వాత ఇది హాఫ్గా కట్ చేసి లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఈ పప్పు నలుగురికి సరిపడా చేస్తున్నాను అండి. సో అందుకనే చిన్న దోసకాయ తీసుకున్నాను. ఎక్కువ మంది అయితే ఎక్కువ దోసకాయలు తీసుకోండి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ చూపిస్తున్నాను అండి. ఆ టీ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేశాను. సో దీన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేశాను. వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది 3 మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి ఈ క్వాంటిటీ. మీరు మెంబర్స్ పెరిగే కొద్దీ క్వాంటిటీస్ ఇంక్రీజ్ చేసుకోండి కందిపప్పు ఇంకా దోసకాయ. తర్వాత ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ని బాగా కడిగి వాష్ చేసి ఇలా కట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా చింతపండు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసామండి. వేసి పప్పు మొత్తానికి సరిపడా ఇక్కడే ఉప్పు వేస్తున్నాను, రాళ్ళు ఉప్పు వేసాను. తర్వాత కారం పొడి కూడా వేసాను. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేయండి. వేసిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని కట్ చేసి ఇలా వేసేసేయండి. తర్వాత ఈ పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేయండి. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి కందిపప్పు ఉడికేన్ని విజిల్స్ పెట్టుకోండి. సో ఇప్పుడు కందిపప్పు విజిల్స్ వచ్చేసాయండి మాకి. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను కందిపప్పు ఉడికిందా లేదా అనేది. సో కుక్కర్ లిడ్ క్లోజ్ చేసాను కదా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. సో చూడండి, ఓపెన్ చేస్తూనే అర్థమవుతుంది కదా, బాగా కందిపప్పు అనేది బాగా మెత్తగా అయిపోయింది. సో మనకి ఇప్పుడు ఇందులో వాటర్ వేసాం కదా, ఈ కట్ అంటారు, దీన్నంతా సపరేట్ చేసేసేయండి, ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అప్పుడు మనకు పప్పు గిత్తితో ఎనిపేకి వీలుగా ఉంటుంది. సో చూడండి, కట్ అంతా సపరేట్ చేశాను ఒక గిన్నెలోకి. ఇప్పుడు పప్పు గిత్తి పెట్టేసి మెత్తగా ఎనుపుకోండి. పూర్తి మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బ్యాల్ బ్యాల్ లాగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా మెదుపుకున్న దాంట్లోకి ఇందాక తీసి పెట్టుకున్న కట్టు ఉంది కదా, అది కూడా వేసి మిక్స్ చేసేసేయండి. సో ఈ దోసకాయ పప్పు కొంచెం నీళ్ళగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. సో అందుకనే 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మీకు నీళ్ళగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేయండి. అవి చిటపట్లాడిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల వరకు కొద్దిగా క్రష్ చేసి వేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక హాఫ్ ఆనియన్ వేసి, ఒక 2 ఎండుమిరపకాయలను కూడా వేసి, కొద్ది కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ ఆనియన్ వెల్లుల్లి రెబ్బలన్నీ ఎర్రగా అవ్వాలన్నమాట, అంతవరకు వేయించుకోవాలి. సో చూడండి, ఇప్పుడు లైట్గా కలర్ వచ్చాయి, ఇంకాస్త కలర్ రావాలి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా అనమాట, బాగా రోస్ట్ అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తిరువాత అంతా కుక్కర్లో తీసుకున్న పప్పు ఉంది కదా, అందులోకి వేసేసి వెంటనే మూత వేసేయండి. అప్పుడు మనకు తిరువాతలోని స్మెల్ అనేది బయటికి పోకుండా మన పప్పుకి బాగా పడుతుందన్నమాట. ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి బాగా మిక్స్ చేయండి. అంతే అండి, మిక్స్ చేసి సర్వ్ చేసుకుంటే మన టేస్ట్ అయిన దోసకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, చూసారు కదా ప్రాసెస్. మీరు ట్రై చేసి ఈ దోసకాయ పప్పు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. చూడండి, చూస్తుంటేనే పప్పు నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. Have a nice day.